ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోదభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజైర్వాజరీపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం గుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంఘిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ ఈ ప్రాతకాలం సోమవారం బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 9/6/2025 సోమవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:30 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:33 మొదలవుతుంది. ఈరోజు తిథి జ్యేష్ఠ శుక్ల త్రయోదశి ఉదయం 8:55 వరకు, తదుపరి చతుర్దశి తిథి. ఈరోజు నక్షత్రం విశాఖ నక్షత్రం మధ్యాహ్నం 3:16 వరకు, తదుపరి అనురాధ నక్షత్రం. ఈరోజు యోగం శివయోగం ఉదయం 10:40 వరకు, తదుపరి సిద్ధయోగం. ఈరోజు కరణం తైతుల కరణం ఉదయం 10:38 వరకు, తదుపరి వాణిజ్యకరణం. ఈరోజు శుభ సమయాలంటూ ఏమీ లేవు. ఈరోజు రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. ఈరోజు యమగండకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు. తిరిగి మధ్యాహ్నం 2:46 నుండి 3:34 వరకు. ఈరోజు వర్జం రాత్రి 7:40 నుండి 9:26 వరకు. ఈరోజు అమృత గడియలు సాయంకాలం 5:33 నుండి 7:17 వరకు. ఈరోజు రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం.
మేషరాశిలో శుక్రుడు, వృషభ రాశిలో రవి, మిథున రాశిలో గురుబుధులు, సింహరాశిలో కుజకేతువులు, తులారాశిలో చంద్రుడు, కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శని. ఈ విధంగా రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనం చాలా అద్భుతంగా ఉంది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నం నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యామతతే నమః. యాత్ ఇషుశివతమా శివం బభూవ తే ధనుః శివాచరవ్యాయాతవతయానో రుద్రం మృడయ. ఓం నమః శివాయ సదాశివాయ నమః శివాయాభ్యాం నమః. చాలా చాలా విశేషమైనటువంటి స్వామివారికి ప్రీతికరమైనటువంటి సోమవారం, చంద్రప్రీతిగా ఉన్నటువంటి సోమవారం. అందులోని మరి జ్యేష్ఠమాసంలో శుక్లపక్షంలో పౌర్ణమి ముందు వచ్చే త్రయోదశి సోమవారంకి ఒక చిన్న విశిష్టత ఉంది. మనం ఏదైతే సంభవించబోయేటువంటి ఉపద్రవాల నుండి బయటపడాలి, అనుకున్న పనులు అనుకున్నట్టుగా నెరవేరాలి, మన యొక్క మనస్సులో ఉన్న మనోవాంఛిత ఫలాన్ని మనం నెరవేర్చుకోవాలి, దీనికి కాలం కలిసి రావాలి అనుకుంటూ ముఖ్యంగా ప్రకృతి మనకి అనుకూలంగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ సోమవారం త్రయోదశి ప్రాతకాలం చక్కనైనటువంటి అమృత బిందువులు అమృతకాలంగా ఉన్నటువంటి ఈ ప్రాతకాలంలో శివారాధన చాలా మేలు చేస్తుంది ప్రతి ఒక్కరికి కూడా. అసలు గ్రహాలు గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నా కూడా ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళి ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార, పంచామృతాలు, అలాగే చెరుకు రసం, కొబ్బరి నీళ్ళు, సుగంధ ద్రవ్యాలు, గంధము, విభూది ఇత్యాదివన్నిటితో పాటు పళ్ళ రసాలు సైతం, అలాగే స్వామివారికి ప్రీతికరమైన ప్రతి పదార్థం అభిషేక పదార్థంతో చక్కగా స్వామివారికి అభిషేకం చేసుకుంటూ మానవ జీవన మనుగడ మీద శివానుగ్రహ విధి విధానం ఎంత బాగా ఉపకరిస్తుందంటే, ఒక వ్యక్తి ఎదగాలి అంటే శివాజ్ఞ ఉండవలసిందే. అదే వ్యక్తి ఆ శివాజ్ఞ అనుసరణ విధానాన్ని అనుసరిస్తూ ఉండి జీవితకాలం కూడా శివనామస్మరణ చేసుకుంటూ ఉంటే ఆ వ్యక్తి ఎదుగుదలని ప్రపంచం గుర్తించే విధంగా ఉంటుంది. అదే కాలం కలిసి రావడం, ఆ యొక్క శివాజ్ఞ అనేది ఆ వ్యక్తి మీద జీవన మనుగడ మీద జాతకం మీద ఉండడం అంటే. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా శివారాధన ఈరోజు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమయంలో ప్రాతకాలం నుండి మాధ్యాహ్నికం, మాధ్యాహ్నికం నుండి సాయం సంధ్య, సాయం సంధ్య నుండి ఆ యొక్క పవళింపు సేవ దాకా ప్రాతకాలం నుండి ఈ రోజంతా కూడా ఏదో ఒక సమయంలో శివ సందర్శనం చేసుకోండి. సందర్శనం చేసుకున్నంత మాత్రానే స్వామి కరుణిస్తాడు ఈరోజు. అందువల్ల అభిషేకము, అర్చనము అన్నీ కూడా శివ పూజలన్నిటికీ కూడా చాలా శుభప్రదం. అందరూ కూడా ఈరోజు శివారాధన చేయండి, భక్తితో స్వామిని నమస్కారం చేయండి, అన్నీ కలిసి వస్తాయి. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్న మేషరాశి జాతకులకి నిర్దిష్టవంతమైనటువంటి ఆర్థిక స్వావలంబన అనేది మాత్రం ఖచ్చితంగా ఉంది. ఇక్కడ కుజుడు మారాడు. కుజుడు అర్ధాష్టమంలో ఉన్ననాళ్ళు కూడా చాలా ఇబ్బంది పెట్టాడు మేషరాశి వారిని. ఇప్పుడు స్థానం మార్పు వచ్చింది. బుధుడు కూడా మార్పు వచ్చింది, తృతీయ స్థానంలో బుధుడు. ఇంకా 4-5 రోజుల తర్వాత రవి కూడా మార్పు వస్తుంది. అలాగే గ్రహాలన్నీ మార్పు చెందుతూ ఉంటాయి. ఆ మార్పు చెందుతున్నటువంటి సందర్భంలో మేషరాశి వారికి శుభ ప్రణాళిక అధికంగా ఉంటుంది. ఈ రోజుని ప్రతి ఒక్క మేషరాశి వారు కూడా పళ్ళ రసాలతో కనుక అభిషేకం చేసుకోగలిగితే అద్భుత శుభ పరిణామాలు మేషరాశి వారికి ఎదురవుతాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2 3 4 పదాలు, రోహిణి 1 2 3 4 పాదాలు, మరొకసారి 1 2 పాదాల్లో ఉన్న ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టవంతమైన శుభయోగ పరిణామం అనేది కుటుంబంలో ఏర్పడుతుంది. సంతానం లేని వారికి సంతాన యోగం ఉంటుంది. ఆర్థికంగా ఎదుగుదల ఉంటుంది. పని ఒత్తిడి ఉంటుంది. పని ఒత్తిడి నుండి విజయము ఉంటుంది. అంటే వృషభ రాశి వారికి ఈరోజు శివారాధనలో భాగంగా తేనెతో అభిషేకం చేసుకుంటే మాత్రం శుభ పరిణామం ఖచ్చితంగా శుభవార్త రూపంలో ఎదురవుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3 4 పాదాలు, ఆరుద్ర 1 2 3 4 పాదాలు, పునర్వసు 1 2 3 పాదాల్లో ఉన్న మిథున రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషించి ప్రతి పరిస్థితి కూడా కలిసి వస్తుంది. కలిసి వస్తున్నటువంటి పరిస్థితుల్ని వినియోగించుకోవడంలో మిథున రాశి వారు నిమగ్నమవుతారు. బుద్ధి కుశలత అధికంగా ఉంటుంది. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అన్ని రకాల శుభయోగాలు లభిస్తాయి. ప్రతి పనిలోని కూడా అన్ని రకాలుగా ఈరోజు మిథున రాశి వారికి కలిసి వస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు. చక్కగా ఈ సోమవారం శివారాధన చేయడం వల్ల, మారేడు దళాలతో అర్చన చేయడం వల్ల కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి.
పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పదాలు, ఆశ్లేష 1 2 3 4 పదాల్లో ఉన్న కర్కాటక రాశి జాతకులందరికీ కూడా ఖర్చులు అధికమయ్యే రోజుగా ఈరోజు అభివర్ణించవచ్చు. అనవసరమైనటువంటి ఖర్చులు అధికంగా ఉంటాయి. ముఖ్యంగా అష్టమ రాహువు యొక్క ప్రభావ తీవ్రత ఈ కర్కాటక రాశి వారి మీద అధికంగా ఉంటుంది ఈరోజు. అందువల్ల ప్రతి ఒక్క కర్కాటక రాశి వారు కూడా చక్కనైనటువంటి శుభయోగ పరిణామం పొందడం కోసం మీరు శివారాధన, శివాలయంలో ప్రదక్షిణలు చేయడం, 11 ప్రదక్షిణలు చేయడం, అలాగే శివారాధనలో భాగంగా ఆవు పాలతో శివుడికి అభిషేకం చేయడం చక్కనైనటువంటి శుభపరిణామంగా చెప్పుకోవచ్చు. చెరుకు రసంతో కూడా అభిషేకం చేస్తే మంచి శుభపరిణామం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం 1 2 3 4 పదాలు, పూర్వ ఫల్గుని 1 2 3 4 పదాలు, ఉత్తర ఫల్గుని 1వ పాదంలో ఉన్న సింహరాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టవంతమైనటువంటి ఒక ప్రణాళిక ఈ రోజు నుండి మొదలవుతుంది. మీ జీవితంలో మీరు ఎప్పుడూ చూడరు అటువంటి ప్రణాళికలు మొదలవుతాయి. ప్రతి విషయంలోనే టైం టు టైం ప్రతిదీ కూడా చేయవలసి వచ్చేటువంటి రోజులు వచ్చాయి. తొందరపడి నిర్ణయం తీసుకుంటే మొత్తం ప్రణాళిక కూడా అంతా కూడా ఇబ్బంది పడే సందర్భం వస్తుంది. ముఖ్యంగా ద్వితీయాధిపతి ఏకాదశంలో ఉన్నటువంటి ఆ యొక్క బుధగ్రహం యొక్క అనుగ్రహంతో సింహరాశి వారి వాగ్ధాటి పెరిగిపోతుంది. అపశకునం, అనాలోచితం మాత్రం ఆలోచించద్దు. ఎప్పుడు శుభాన్నే ఆలోచించండి సింహరాశి వారికి. మీరు ఒక్కసారి మీరు ఏదైనా సరే ఎప్పుడైనా అపశకునం ఊహించారా అదే జరుగుతుంది. మీరు ఎప్పుడు శుభాన్ని ఊహిస్తే శుభమే జరుగుతుంది. ఎందుకంటే బుధుడు యోగకారకుడు. మీరు ఏది ఆలోచిస్తే జరిగిపోతూ ఉంటుంది. అంత పవర్ వస్తుంది సింహరాశి వారికి బుధుడి వల్ల. జాగ్రత్త వహిస్తూ చక్కనైనటువంటి శుభ పరిణామాలు పొందుతూ మీరు శివారాధనలో ఆవు పెరుగుతో అభిషేకం చేస్తే శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పదాలు, హస్త 1 2 3 4 పదాలు, చిత్త 1 2 పాదాల్లో ఉన్నటువంటి కన్యారాశి జాతకులకి చాలా చాలా నిర్దిష్టవంతమైనటువంటి గృహయోగ విధానంతో పాటు ఆలోచనలో కూడా చాలా మార్పులు వచ్చేస్తాయి. అనవసరమైన ఖర్చులు, అనవసరమైనటువంటి వాదనలు అధికంగా ఉంటాయి కన్యారాశి వారికి. ముఖ్యంగా పంచమాధిపతి ఆ సప్తమ స్థానంలో ఉండడం వల్ల మీ పిల్లల గురించి మీ యొక్క ఆలోచన అధికమైపోతుంది. అందువల్ల కన్యారాశి వారు ఖచ్చితమైనటువంటి మంచి జీవితం స్వావలంబన చేసుకోవడం కోసం శివారాధన ఖచ్చితంగా చేయండి. స్వామివారికి మీకు లభించే పత్రితోనో పుష్పంతోనో అర్చన చేయండి, శివనామస్మరణ చేయండి, ఖచ్చితంగా శుభం చేకూరుతుంది. ద్వాదశ కుజుడు కన్యారాశి వారిని ఇబ్బంది పెడుతున్నాడు, దీన్ని దృష్టిలో పెట్టుకోండి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో ఉన్న తులారాశి జాతకులకి చాలా చాలా శుభప్రదంగా ఉన్నది అని చెప్పవచ్చు. ఏ పని చేసినా కూడా ఆలోచించి చేసేటువంటి ప్రతి పని కూడా విజయాన్ని ఇస్తుంది. అనాలోచితంగా తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ప్రతి పనిలోని కూడా ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికని పెట్టుకోండి. ఆ ప్రణాళికాబద్ధంగా ప్రతి విషయంలో సమయపాలన పాటించండి. తులారాశి వారికి ఉన్నటువంటి గురుబలం, బుధబలం, అలాగే చంద్రబలంతో సహా కుజబలంతో సహా ప్రతి గ్రహాన్ని బలాన్ని వినియోగించుకోగలిగితే అద్భుతాలు సృష్టించినా కూడా ఆశ్చర్యపోవక్కర్లేదు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల్లో ఉన్న వృశ్చిక రాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టవంతమైనటువంటి ప్రతి పరిస్థితి కూడా మీకు కొన్ని కొన్ని విధానాలను అలవాటు చేస్తుంది. వృశ్చిక రాశి వారిని ఎవరినైనా సరే మీరు తీసుకోండి, ఇప్పటి వరకు కూడా మీరు జీవించినటువంటి జీవితకాలం ఒక ఎత్తు. ఈ యొక్క సోమవారం అంటే జూన్ 9వ తారీఖు సోమవారం నుండి మీరు జీవించేటువంటి జీవితం కొన్ని మలుపులు తిరగబోతోంది. అందువల్ల ప్రతి ఒక్క వృశ్చిక రాశి వారు కూడా ఈ సోమవారం నుండి ప్రతి విషయంలో కూడా చాలా ఆచితూచి అడుగులు వేస్తూ తొందరపడే నిర్ణయాలు తీసుకోకుండా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని తీసుకునే నిర్ణయాల వల్ల మీకు శుభం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటిదాకా కూడా మీరు ఏం మాట్లాడినా కూడా చెల్లుబడయ్యే విధానం నుండి ఇప్పుడు ఏం ప్రతిపాదన చేసినా కొన్ని కొన్ని అవరోధాలు ఎదురయ్యేటువంటి విధానాల్లోకి వెళ్తున్నారు ఈ రోజు నుండి వృశ్చిక రాశి వారు. జాగ్రత్త అవసరం. శివారాధన చాలా బాగా మేలు చేస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి.
మూలా నక్షత్రం 1 2 3 4 పదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్న ఈ యొక్క ధనుర్రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషించినటువంటి చంద్రబలంతో కూడిన, కుజబలంతో కూడిన దోష గ్రహాలన్నీ కూడా యోగాన్ని ఇచ్చేటువంటి స్థితిలోకి ధనుస్సు రాశి వారు నూతన వరవడిని సృష్టించబోతున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు మీరు గమనించండి, మీరు పడినటువంటి కష్టాలకి మీకు లభించినటువంటి ఆ యొక్క గుణపాఠం ఏదైతే ఉందో అది ఈ రోజు నుండి ప్రతి ఒక్కరూ కూడా ఆర్థిక విషయంలో, సామాజిక విషయంలో, లౌకిక విషయంలో ఉపయోగిస్తారు. ఇంకా ఒకప్పుడు పొరపాటు జరిగింది అంటే అది ఆ యొక్క ధనుస్సు రాశి వారి యొక్క గ్రహస్థితి ప్రభావం. అటువంటి గ్రహస్థితి ప్రభావంలో ఒకసారి పొరపాటు జరిగి చాలా నష్టపోయారు. ఇక నుండి పొరపాటు అనేది లేకుండా అన్ని రకాలుగా కూడా ఈ యొక్క ధనుస్సు రాశి వారు జాగ్రత్త పడి అభివృద్ధి పదంలోకి దూసుకుపోతారనడంలో ఎటువంటి సందేహం లేదు. గ్రహస్థితి చాలా అద్భుతంగా ఉంది ధనుస్సు రాశి వారికి. అందువల్ల శివారాధన ఖచ్చితంగా పరమేశ్వరుడి ఆరాధన వీరికి బాగా కలిసి రావడమే కాకుండా ఒక మంచి రాజయోగ కాలానికి తీసుకువెళ్తుంది అనడంలో కూడా సందేహం లేదు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2 3 4 పాదాలు, శ్రవణం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాల్లో ఉన్న ఈ యొక్క మకర రాశి జాతకులకి అష్టమ కుజదోషం ఈ రోజు నుండి విపరీతంగా వర్తిస్తుంది. తొందరపడే నిర్ణయాలు తీసుకోవడం, అలాగే కోపం ఆవేశంతో కూడిన నిర్ణయాలు తీసుకోవడం, అపార్థాలకు తావిచ్చే విధంగా ప్రతి విషయం కూడా ఉండడం. ఇటు గురుబలం లేదు, ఇటు కుజబలం లేదు, కానీ గురుదృష్టి కుజుడి మీద ఉంది. అంటే కొన్ని కొన్ని ఆపదలు మీకు తెలియకుండా వాటంతటవే వస్తూ ఉంటాయి. అందువల్ల జాగ్రత్త అవసరం. మకర రాశి వారు ఈరోజు ఖచ్చితంగా అన్ని రకాలైనటువంటి శుభయోగ పరిణామాలు పొందడం కోసం శివారాధన అధికంగా చేయండి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభాద్ర 1 2 3 పాదాల్లో ఉన్న కుంభరాశి వారికి స్థాన చలన యోగం. అలాగే ప్రతి విషయంలో కొన్ని కొన్ని మొండి పట్టుదల నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఆర్థిక పరంగా ఇబ్బందులు వస్తాయి. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ప్రతి పనిలోని కూడా నిర్దిష్టవంతమైనటువంటి శుభయోగ మాలికలు అధికంగా ఉంటాయి.
కానీ ఇక్కడ రాహు ప్రభావం కుంభరాశి వారి మీద అధికంగా ఉంది. అందువల్లే కొన్ని కొన్ని పనుల్లోని వాయిదాల పర్వం వేయకుండా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడి వ్యవహారంగా చేసేటువంటి స్థితి కూడా కుంభరాశి వారికి ఉన్నది. అందువల్ల ప్రతి విషయంలో కూడా మీరు నిర్ణయం తీసుకునేటప్పుడు పరమేశ్వరుడి ధ్యానం చేయడం చెప్పుకోదగ్గ అంశం. ఈరోజు చెరుకు రసంతో కనుక అభిషేకం చేసుకుంటే శుభవార్త వింటారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో ఉన్న మీనరాశి జాతకులందరికీ కూడా ఈ రోజు నుండి ఈ జూన్ 9 2025 నుండి మీనరాశి వారి యొక్క జీవన గమన స్థితి మారిపోతుంది. అందువల్ల ఇప్పటిదాకా మీరు వ్యవహరించే తీరు అందరినీ కూడా ఇబ్బంది పెట్టే విధంగాను, ఇప్పటిదాకా మీరు వ్యవహరించేటువంటి పనితనం అంతా కూడా ఎవరికి గుర్తింపు లేని విధంగానూ ఉన్నది. కానీ ఇక నుండి ప్రపంచానికి ఆదర్శవంతమవుతున్నారు మీనరాశి వారు. జాగ్రత్త వహించండి. మీరు మీకున్నటువంటి గ్రహస్థితి ప్రభావం అంతా కూడా ప్రస్తుత గ్రహస్థితి మీనరాశి వారిని ఆకాశాన్ని మించిన సంబరం వృత్తిలో, ఉద్యోగంలో, వ్యాపారంలో, వ్యవహారంలో మిమ్మల్ని దూసుకుపోయేలా చేస్తోంది. ఏలినాటి శనిలో కూడా ఎంత మంచి జరుగుతుందా అనే విధంగా మొదలవుతుంది ఈ రోజు నుండి. అందువల్ల మీనరాశి వారు శివారాధన చేస్తే శుభప్రదంగా ఉంటుంది. ఈ విధంగా ద్వాదశ రాశుల యొక్క నేటి శుభ ఫలితాలు తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం సజ్జోజాతం ప్రపద్యామి సజ్జోజాతాయ వై నమో నమః. భవే భవేనాతి భవే భవస్వమాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమః బలవికరణాయ నమః బలాయ నమః బలప్రపదనాయ నమః సర్వభూతదమనాయ నమః. అఘోరేభ్యోదఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రాహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదాశివోం. పరమేశ్వరుడి యొక్క ధ్యానంలోని ఒక రకమైనటువంటి అకుంఠిత దీక్ష, శుభకరమైనటువంటి శబ్దము అధికంగా ఉంటుంది. మనం ఎప్పుడైనా సరే ఒక ఉద్యోగంలో ఉన్నతికి వెళ్ళాలన్నా, ఒక వ్యాపార రంగంలో అభివృద్ధి సాధించాలన్నా, ఒక వృత్తిలో నైపుణ్యత సాధించాలన్నా గ్రహస్థితి ప్రభావం ఎంత అవసరం ఉంటుందో ఆ గ్రహస్థితికి ఒక ఆజ్ఞానుసారం అనేది ఒకటి కావాలి. ఆ ఆజ్ఞానుసారమే సాక్షాత్తు కాలపురుషుడు కాలాత్మకుడైనటువంటి సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన 5 ముఖాలున్నటువంటి ఆ యొక్క పంచభూతాత్మకమైనటువంటి ఆ పరమేశ్వరుడి యొక్క ఆజ్ఞ మనందరి మీద ఉండాలి. ఎప్పుడైనా సరే చూడండి, ఒక ఆడపిల్లకి తండ్రి కన్యాదానం చెయ్యాలంటే శివానుగ్రహం కోసం శివాలయంలో అభిషేకం చేస్తే ఆ కన్యాదాతని కళ్యాణ మండపం దాకా తీసుకుని వెళ్తాడు పరమేశ్వరుడు. మరి పరమేశ్వరుడు అక్కడికి తీసుకువెళ్ళాడు కదా, మరి శివారాధన చేస్తున్నాడు కదా, శివారాధన వల్లే మంచి అల్లుడు వచ్చాడు కదా అని అక్కడ శివుడు ఫోటో పెడతామా? అది విష్ణుమూర్తి అవతారమైన రాముల వారి ఫోటోని, అలాగే వెంకటేశ్వర స్వామి రూపాన్ని ధరిస్తాం. అంటే ఒక జీవితం నిలబడ్డం కోసం పునాది వేసేది శివుడైతే, జీవితాన్ని ముందుకు నడిపించేవాడు స్థితికారకుడు ఆ యొక్క విష్ణుమూర్తి. అలాగే ఈ జీవితాన్ని సాఫల్యత చేసేవాడు బ్రహ్మగారు. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర త్రిమూర్త్యాత్మకమైనటువంటి ఈ యొక్క పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంలో ఆజ్ఞానుసారంలో నిరంతరము శివధ్యానం చేయడం అనేది మానవుడిగా మన యొక్క కర్తవ్య బోధన. అందువల్ల త్రయోదశితో కూడినటువంటి ఇటువంటి అద్భుతమైనటువంటి మహత్తరమైన రోజుని శివానుగ్రహం కోసం శివాలయానికి వెళ్ళడం, చక్కగా లభించిన పదార్థంతో శివుడికి అభిషేకం చేసుకోవడం, భక్తి శ్రద్ధలతో స్వామివారి ఆరాధన చేయడం వల్ల వచ్చేటువంటి ఫలితాన్ని అనుభవించడం. ఇంతవరకే మనం ఎప్పుడూ కూడా శివనామస్మరణ చేస్తూ అనుభవిస్తూ మన యొక్క జీవితాన్ని స్వామికి అర్పణం చేస్తూ ఉండాలి. ఈ విధంగా శివారాధన చేసిన వాళ్ళకి ఎటువంటి లోటు ఉండదు, ఎటువంటి అలక్ష్మీ దోషం ఉండదు, ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆపదలు కూడా రావు. అదే పరమేశ్వరుడి యొక్క ఆజ్ఞ. ఈ విధంగా నేటి ధర్మ సందేహాన్ని తెలియజేసుకుంటూ రేపు మంగళవారం చాలా విశిష్టమైనటువంటి ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన మహత్యం, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క విశిష్టత రేపు బ్రహ్మవాక్ కార్యక్రమంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.